మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
So yes, dance icon season 2 sensational గా స్టార్ట్ అయింది. సో మనతో పాటు ఉన్నారు Shekar master. Hi master, How are you?
Hi అండి. Yeah, good good, thank you. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. సో సీజన్ 1 ఎనర్జీ ఒక లెవెల్ అయితే సీజన్ 2 అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేనట్టుంది.
అవును, యా,
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
సీజన్ 1కే చాలామంది చూశారు. ఎందుకంటే బెస్ట్ డ్యాన్సెస్ అందరం తీసుకొచ్చి చేయటం పెద్ద సక్సెస్ అయింది. సీజన్ 2 మేము అలాగే అనుకో ఎలాంటి డ్యాన్సెస్ వస్తారో ఆల్రెడీ తీసుకొచ్చారు కదా, కానీ ఇంకా మంచి ఎక్స్ట్రాడినరీ డ్యాన్సెస్ వచ్చారు. అంటే ఇప్పుడు మొన్నే స్టార్ట్ అయింది కాబట్టి చాలా బాగా చేస్తున్నారు.
అవును,
అప్పుడు దీంట్లో ఏంటంటే ఎలిమినేషన్స్ ఒకటి మళ్ళీ, అంటే ohmkar గారు అంటే కాన్సెప్ట్స్ మీద కాన్సెప్ట్స్ కొత్త కొత్తగా ట్రై చేయడానికి చూస్తారు,
ఫస్ట్ ఎపిసోడ్కి ఎస్. అవును అవును
which is very good. బాగా వర్కౌట్ అవుతున్నాయి. పంచభూతాన్ని కాన్సెప్ట్ తీసుకోవటం. ఇంకోటి అంటే ఎప్పుడైనా ఒకరు ఎలిమినేట్, కంటెస్టెంట్ ఎలిమినేట్ అయితే మెంటర్ ఎలిమినేట్ అవ్వరు, వేరే కంటెస్టెంట్ వస్తారు.
అవును అవును.
కానీ ఇక్కడ ఏంటంటే మెంటర్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోతే మెంటర్ కూడా వెళ్ళిపోవాలి.
అంటే ఇప్పుడు ఆ భయం కంటెస్టెంట్ తో పాటు మెంటర్కి కూడా ఉంటుంది ఖచ్చితంగా.
మెంటర్ కూడా ఉంది. మెంటర్ కూడా ఇప్పుడు కేర్ఫుల్గా జాగ్రత్తగా ఇంకా ప్రాక్టీస్ ఎక్కువ చేయించి నేను మంచి కాన్సెప్ట్స్ తీసుకున్న వాళ్ళు కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. చాలా బాగా జరుగుతుంది.
ఎలా అనిపించింది అసలు ఈ కాన్సెప్ట్ వినగానే? పంచభూతాలు అనే కాన్సెప్ట్ మనకి ప్రెస్ మీట్ పెట్టి విన్నప్పుడు చాలా ఎక్సైటింగ్ అనిపించింది, ఏంటి ఇది కొత్తగా ఉంది అని.
అవును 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 అవును
తీసుకున్న మెంటర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడు యష్ మాస్టర్ మీతో పాటు ఈ సీజన్ కూడా కంటిన్యూ అవుతున్నారు.
యా అవును
జాను కానివ్వండి, దీపిక కానివ్వండి, కొంచెం ఫన్ యాడ్ చేస్తూ చాలా డిఫరెంట్గా ఉన్నారు మెంటర్స్ అందరూ కూడా.
అవును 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 యా యా చాలా బాగుందండి.
సో ఎలా అనిపించింది?
అంటే ఇప్పుడు వీళ్ళంటే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి at the same time fun add అవ్వటం చాలా బాగుంది. ఇంకోటి ఏంటి, వీళ్ళకి భయం స్టార్ట్ అయింది. ఇంకోటి ఏంటి, ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు, మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ వీళ్ళు రావట్లా. ఫస్ట్ అంటే ప్రతి ఎపిసోడ్కి ఎలిమినేట్ అవుతారు, ఎలిమినేషన్ ఉంది. వేరే ఎపిసోడ్కి ఇంకొక మెంటర్, ఇంకొక కంటెస్టెంట్ వస్తారు, కొత్త వాళ్ళు వస్తున్నారు.
కొత్త వాళ్ళు
అది నాకు చాలా బాగా నచ్చింది దీంట్లో.
కాన్సెప్ట్. ఇంతకు ముందు చేసిన షోస్ కన్నా ఇప్పుడు డాన్స్, ఇప్పుడు ఈ సీజన్ చూసుకోండి, season 1 completely different, season 2 completely different.
అవును, Different,
So అసలు కాన్సెప్ట్ డిఫరెంట్, సంబంధం లేదు మొత్తం అసలు.
సంబంధం లేదు. ఇది డ్యాన్స్ అనేది ఒకటి ఉంది అంతేగాని కాన్సెప్ట్ వేరు.
అవును.
Yeah,
Coming to your first performance, it was epic. చాలా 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 బాగుంది అని.
thank you, thank you.
So ఏంటి ఎనర్జీ పెరిగిపోతుంది ఇంకా ఇంకా మీలో.
ఏం లేదండి, అది మా పనే అది కదా, డ్యాన్స్ అది చేయటం అంతే. ఇంకా
అంటే సినిమాల్లో చూసింది వేరే, like recently you super hit also. So ఎక్కడ చూసినా దబిడి దిబిడి అనిపిస్తుంది. సో ఆ పర్ఫార్మెన్స్ అన్ని మిక్స్ చేసి చేశారు, చాలా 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 బాగుంది. సో మీ పర్ఫార్మెన్స్ ఆ రేంజ్లో ఉంటే మేము కమింగ్ ఎపిసోడ్స్లో ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కంటెస్టెంట్స్ది అసలు?
కంటెస్టెంట్స్ చాలా బాగా చేస్తారు, టూ గుడ్, టూ గుడ్. ఇంకోటి ఏంటంటే ఒక కంటెస్టెంట్ అంటే ఎందుకంటే అందరిని బెస్ట్ తీసుకున్నారు. బెస్ట్లో ఎవరైనా కొంచెం తక్కువ ఉన్నారంటే ఈ తక్కువ ఉన్న వాళ్ళని ఒక 5-6 ఎపిసోడ్ల తర్వాత ఎలిమినేషన్ లేదు, ఈ పర్ఫార్మెన్స్ చేశారు ఈ ఎపిసోడ్లో మళ్ళీ ఎలిమినేషన్ తక్కువ వస్తాయి, మళ్ళీ కొత్త వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే మాకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఓహో వేరే వాళ్ళు వస్తున్నారు, వేరే వాళ్ళు చూస్తున్నాం, ఆల్ స్టైల్.
అంటే మిగతా వాటిల్లో అంటే బిఫోర్ ఇంతకు ముందు షోస్లో ఏంటంటే ఒక 10 మంది కంటెస్టెంట్స్ లా ఒక్కొక్కరు ఎలిమినేట్ అయితే లాస్ట్లో ఒకరు ఉండేవారు. బట్ ఇప్పుడు అలా కాదు కదా, ఒక పర్ఫార్మెన్స్కే మీరు డిసైడ్ చేయాలి కదా. సో అది ఎలా, is that fair or unfair?
అవును అవును,
అంటే ఇప్పుడు ఒక్క పర్ఫార్మెన్స్ ఎలా డిసైడ్ చేయడం?
అంటే అది ఇంకా మనం చెప్పలేమండి. ఇప్పుడు do or die, ఈయన పెట్టిన కాన్సెప్ట్ అలా అండి, do or die.
అంతే. Yes.
ఫస్ట్దే దీన్ని నువ్వు ప్రూవ్ చేసుకో, ప్రూవ్ చేసుకుంటే నెక్స్ట్కి వెళ్తావు, లేదంటే అక్కడితో వెళ్ళిపోతావు ముందుకు ఫార్వర్డ్.
నెక్స్ట్కి వెళ్ళిన తర్వాత
వెళ్ళిన మళ్ళీ అక్కడ మళ్ళీ ఫైట్ చేయాలి.
so you have to fight every episode.
every ఎపిసోడ్ని తక్కువ అంచనా వేసి ఆహా ఈ ఒక్క ఎపిసోడ్కి ఇలా చేద్దాం అన్నట్టు లేదు. ప్రతిదీ you should give 100%. 100% ఇస్తేనే తను ఉంటాడు, లేదంటే ఎలిమినేట్ అయిపోతాడు.
వాళ్ళు 100% ఇవ్వడం ఏమో కానీ ఆడియన్స్ కి మాత్రం ఫుల్ ఫుల్ ప్యాక్ మీల్స్ అనమాట.
<laughs> అవును
ఎందుకంటే చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును, చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
సో ఆహాలో డాన్స్ ఐకాన్ సీజన్ 2 అనగానే ఎక్స్పెక్ట్ లైక్ ఫస్ట్ చెప్పగానే అందరూ మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అందరికీ.
ఉమ్, ఉమ్,
సీజన్ 1 కన్నా మంచి కాన్సెప్ట్ వచ్చారు కాబట్టి సో వెయిట్ చేశారు అందరూ.
ఉమ్, ఉమ్,
ఎపిసోడ్ కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎలా అనిపిస్తుంది?
ఉమ్, ఉమ్. చాలా మంచి, చాలా హ్యాపీ అండి. మనం చేస్తున్న షో మంచి రెస్పాన్స్ అయితే ఇంక అంతకన్నా హ్యాపీ ఉంది చెప్పండి.
సో ఫస్ట్ ఎలిమినేట్ అయ్యారు, ఈరోజు జరిగింది ఎలిమినేషన్.
అవును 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 అవును.
సో జాను ఎలిమినేట్ అయింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు Janu mentor and contestant eliminate అవుతారని.
ఉమ్.
సో
అంటే ఇక్కడ జాను దేం లేదు కదా, తను కంటెస్టెంట్ కాదు, తను మెంటర్.
అవును,
అంటే కంటెస్టెంట్ బాగా చేయించాల్సింది, అంటే కంటెస్టెంట్ బాగా చేయలేదు అనట్లేదు, కానీ తనకన్నా మిగతా వాళ్ళు ఇంకా చాలా స్ట్రాంగ్ ఉన్నారు.
బెటర్గా చేశారు.
దానివల్ల తన లీస్ట్లో ఉంది, ఓట్ల ప్రకారం కూడా అలాగే తక్కువ ఉంది, మార్క్స్ కూడా తనకి తక్కువ ఉంది కాబట్టి అలా ఎలిమినేట్ అయింది.
అయ్యో ఎక్కడైనా అన్ఫేర్ ఉందేమో అన్నట్టు ఫీల్ అవుతున్నట్టుంది జాను, అయిందా అట్లా?
అవునా? ఏం నాకు తెలియదండి మరి అదైతే.
సో బేసిక్గా చాలా ohmkar గారి షోలో చాలా క్లియర్గా ఉంటారు.
అన్ఫేర్ అయితే అసలు ఉండదండి ఇప్పుడు. ఉమ్,
ఎవరైనా కొంచెం అటు ఇటు కన్సర్న్ చూపించినా కూడా చాలా కరెక్ట్గా చెప్పాలి అని చెప్తారు ohmkar.
ఉమ్, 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 ఉమ్,
చాలా షోస్లో చూసాం మేము ఇంతకుముందు సీజన్లో కూడా ఎవరైనా కొంచెం అటు ఇటు ఉన్నా కూడా లేదు, you should do this, you should do that అని కరెక్ట్గా చెప్తారు.
um, um, ఉమ్.
సో ఎలా అనిపించింది ఈ ఎలిమినేషన్? లైక్ ప్రాసెస్?
మాకు జరిగింది కూడా ఫస్ట్ ఎలిమినేషనే. అంటే ఓటింగ్ క్లియర్గా ఉంది, ఆడియన్స్ ఓటేశారు, దాంట్లో ఎవరికైతే లిస్ట్ ఉన్నారో వాళ్ళని ఎలిమినేట్ చేశారు. ఇంకా ఎవరు ఇది కాదు లేదు అని అంటానికి కూడా స్కోప్ లేదు, ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు. So who is your favourite contestant?
Favourite కంటెస్టెంట్ <laughs> లేదు,
అందరూ బెస్ట్ అని చెప్పొద్దు, ఖచ్చితంగా ఎవరొకరు ఓకే బెస్ట్ ఉంటారు, ఎవరొకరు ఫేవరెట్ అయితే ఉంటారు ఖచ్చితంగా.
అందరూ బాగా చేస్తున్నారు. చిన్నపిల్లలు ఇద్దరు నాకు బాగా నచ్చారండి.
ఓకే, ఎస్, యష్ మాస్టర్ కంట.
చిన్నపిల్లలిద్దరు, బర్కత్ అని పాపం తనకి ఇప్పుడు రాలేకపోతుంది, తన ప్లేస్లో ఇప్పుడు వట్టిగా వచ్చింది, వట్టిగా.
ఓకే,
తను ఎక్స్ట్రాడినరీ డాన్సర్.
అసలు ఎక్కడ తీసుకొస్తారండి వీళ్ళందరినీ? నాకు ఒక డౌట్ నిజంగా అడగడానికి, ఎందుకంటే ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడానికి అసలు వీళ్ళని ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని.
<laughs> అదే ఇండియాలో బెస్ట్ డాన్సర్స్ ఎక్కడ ఉన్నారు, ఎక్కడ పిక్ చేసి తీసుకొని వస్తున్నారు.
సో చాలా కష్టం అవుతుంది కదా ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా
డెఫినెట్గా డెఫినెట్. అంటే వీళ్ళు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో వీళ్ళు ఎవరెవరు బాగా చేస్తారు, ఎవరు బాగా చేస్తారని చూసి తీసుకొస్తుంది ohmkar గారు ఆ టీం వాళ్ళు.
సో ఇప్పుడు డాన్సర్స్ అందరూ ఒక 10 మంది కంటెస్టెంట్లు ఉంటే దాంట్లో ఈ ఎపిసోడ్లో వీళ్ళకి పర్ఫార్మెన్స్లు ఉంటే వాళ్ళకి జడ్జ్మెంట్ ఇవ్వడం ఓకే అనుకోవచ్చు. బట్ ఇక్కడ అందరూ కూడా బెస్టే, బెస్ట్లోంచి బెస్ట్ని పిక్ చేసి తీసుకొచ్చారు.
అవును,
ఎలా అనిపిస్తుంది అంటే ఒకరికి ఎక్కువ తక్కువ అని జడ్జ్మెంట్ చాలా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఎంత ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళైనా పర్ఫార్మెన్స్ చేసే దాంట్లో కొంచెం అటు ఇటు ఉంటుంది. అంటే ఈరోజు చేసే పర్ఫార్మెన్స్లో ఒకరు బాగా చేయొచ్చు, నెక్స్ట్ రేపు జరిగే పర్ఫార్మెన్స్లో ఇంకొకరు బాగా చేయొచ్చు.
ఎస్,
అలా కాకుండా వాళ్ళు ప్రతిదీ బాగా చేస్తేనే ఇది వెళ్తారు. ఏ మాత్రం కొంచెం అటు ఇటు అయినా ఇది అయిపోయి.
అవును. సో ఎంజాయ్ చేస్తున్నారు మొత్తానికి డాన్స్ ఐకాన్ సీజన్ 2.
బాగా బాగా బాగా.
సో చాలా మంది ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టే the best dancers ని కంటెస్టెంట్ లాగా మనకి పిక్ చేసుకుని తీసుకొచ్చి డాన్స్ లో పర్ఫామ్ చేపిస్తున్నారు. సో మీకు బాగా నచ్చిన పర్ఫార్మెన్స్ కానివ్వండి, లేకపోతే బాగా లైక్ టాలెంట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, సో మీరు ఛాన్స్ ఇవ్వడం, రిఫర్ చేయడం చేస్తూ ఉంటారా?
డెఫినెట్గా అండి. ఎందుకంటే వాళ్ళు బాగా చేశారు, బాగా నచ్చారంటే మేము అడుగుతాం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అంటే మా దగ్గర అసిస్టెంట్గా చేస్తారని అడుగుతాం. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటాం అసిస్టెంట్గా మా దగ్గర. అలాగే నా దగ్గర ఉన్న అసిస్టెంట్స్ కూడా డాన్సెస్ అలా నేను పిక్ చేసుకునే వాళ్ళే.
That's so nice. So secret voting అనగానే ఒక ఎగ్జైట్మెంట్ ఉంది, ఏంటి ఎవరు ఎవరికి ఎన్నేస్తున్నారు అని. ఏంటి మీ సీక్రెట్ ఓటింగ్తో ఏమన్నా కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటుందా?
సీక్రెట్ స్కోరింగ్లు ఏంటంటే నేను ఫరియా ఇద్దరం కలిసి 100 ఇస్తే 100 వస్తాయి ఎవరికైనా, బెస్ట్ చేసి 100 వస్తే అది వాళ్ళకి యూజ్ అవుతుంది.
ఓకే.
అంటే అప్పుడు మేము ఎవరైనా ఒక కంటెస్టెంట్ని మేము సేవ్ చేసే స్కోప్ ఉంది. వీళ్ళు బాగా బాగా చేసేవాళ్ళు కానీ అంతకుముందు ఎపిసోడ్లో చేయలేదు, లేదంటే ఈ ఎపిసోడ్లో చేయలేదు అలా అని మేము సేవ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఫైనల్గా ఏదైనా ఆడియన్స్దే అండి. ఆడియన్స్ ఓటు బట్టే ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళే ఉంటారు, ఎవరైతే బాగా చేయరో వాళ్ళు ఎలిమినేట్ అవుతారు. ఎప్పుడైనా వాళ్ళకి 100 out of 100 వస్తే కనుక దాని ముందు ఎపిసోడ్ ఓటింగ్ అంత దాని ముందు ఎపిసోడ్కి ఉంటుంది. దాని ముందు ఎపిసోడ్ ఓటింగ్లో వాళ్ళకి అటు ఇటు అయితే కనుక ఇది వాళ్ళకి యాడ్ అయ్యిద్ది.
సో మీకు కనుక టాలెంట్ ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ఈ షోలో పార్టిసిపేట్ చేయొచ్చు. ohmkar గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది వైల్డ్ కార్డ్ గురించి. సో యా, మీరు ఏమైనా వాళ్ళకి టిప్స్ కానీ సజెషన్స్ కానీ ఇస్తారు? ఎందుకంటే వైల్డ్ కార్డ్ అనగానే టాలెంటెడ్ పర్సన్స్ ఎక్కడో ఉండి ఉంటారు లైక్ పిక్ చేయకుండా.
యా,
సో వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేస్తారు. వాళ్ళకి మీరు ఎలాంటి టిప్స్ ఇస్తారు?
టిప్స్ అంటే ఏం లేదండి. ఎందుకంటే ఈ డ్యాన్స్ ఐకాన్కి రావాలి అన్న ఐడియా ఉంటేనే బెస్ట్ డ్యాన్సెస్ అయ్యి ఉంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ మొత్తం దీంట్లో పెట్టండి. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చేద్దాం అన్నట్టు కాకుండా మీరేం చేస్తారో తెలియదు కదా, మీరేం చేస్తారు అనుకునేది మీరు ఇచ్చే డెమోలో చేసి చూపించండి. అప్పుడు వాళ్ళకి బాగా నచ్చింది కాబట్టి డెఫినెట్గా వాళ్ళని తీసుకునే ఛాన్స్ ఉంటుంది.
సూపర్. సో కమింగ్ ఎలా ఉండబోతుంది? ఇంకా మేము చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ షో నుంచి?
మీరు ఎలా ఎక్సైటింగ్గా ఉన్నారో నేను అంతే exciting ఉన్నా.
ఇంకొక మీరు yeah, I want to ask you.
next Episode ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు.
So yeah, ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే నాకు కూడా ఎక్సైట్మెంట్ వస్తుంది.
same <laughs>
మీరు అంటున్నారు క్యాజువల్ షోలో కూడా లైక్ ఏంటి సస్పెన్స్, ఏంటి ఏం జరుగుతుంది నెక్స్ట్ అని.
ఏం అర్థం కావట్లేదు వాళ్ళకి.
సో ఈ సస్పెన్స్ షో మొత్తం క్యారీ చేస్తున్నారు, మీకు కూడా తెలియదేమో యాక్చువల్లీ, మీరు కూడా అదే చెప్తూ ఉన్నారు.
అవును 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 అవును.
So
ఇప్పుడు నెక్స్ట్ ఈ ఏ కంటెస్టెంట్ వస్తారో అది కూడా మాకు తెలియట్లేదు. ఏ కంటెస్టెంట్ ఏం ఎంటర్ వస్తారో తెలియట్లేదు. అంటే స్టేజ్ మీదే మాకు చూపిస్తున్నారు.
yes, so yes, we also waiting for that excitement.
Yeah, thank you అండి, <laughs> thank you.
Thank you so much master, giving such time. <laughs> Thank you.